హలో అందరికీ, ఈ వీడియో వచ్చేసి మేమైతే మా ఇంట్లో వరలక్ష్మీవ్రతం చేసుకుంటున్నాం అనమాట. మేము ఎలా చేసుకుంటున్నామో మీకు చూపిస్తాను షార్ట్గా. మేమైతే అష్టలక్ష్ములు వచ్చిన ఈ వెండి కలశం వాడతామన్నమాట వరలక్ష్మీవ్రతం కోసం. ప్రాసెస్ అయితే చూడండి. ముందుగా అయితే కలశంలో 1 రూపీ కాయిన్ ఇంకా పసుపు కుంకుమ వేసుకొని హాఫ్ వరకు వాటర్ వేసుకోవాలి. నేనైతే అట్టాకు తీసుకొని దాని మీద బియ్యం పోసి కలసం పెట్టాను చూడండి. అట్టాకు ఉంటే అట్టాకు, లేకపోతే ఇస్తరాకు కూడా వాడచ్చు. వెనకాల లక్ష్మీదేవి ఫోటో పెట్టుకోవాలి, ముందు కలసం ఉండాలన్నమాట. నువ్వు చిన్నోడు ఉయ్యాలేసేసాం, పూజ చేస్తుంటే డిస్టర్బ్ చేస్తాడని చెప్పి. బాగుందా? బాగుంది కదా, నీకు అదే బాగుంది. అక్కడే కూర్చో, టీవీ చూసుకుంటున్నాడు మా చిన్నోడు ఇక్కడ. ఫస్ట్ కలసం పెట్టిన తర్వాత కొబ్బరికాయ తీసుకోవాలి, దానికి పసుపు కుంకుమతో బొట్లు పెట్టాలి. తర్వాత 5 తమలపాకులు తీసుకొని కలసం మీద పెట్టి కొబ్బరికాయని నిలుపుకోవాలి. తర్వాత కలసానికి కంకణం కట్టాలి. నేను ఇక్కడ పసుపుతో గౌరమ్మం చేశాను చూడండి. ఈ లక్ష్మీదేవి పూజకి గౌరమ్మం చేసుకోవడం మాత్రం కంపల్సరీ. తర్వాత ఒక కొత్త బ్లౌజ్ పీస్ తీసుకొని దాన్ని సమోసాలో చుట్టుకోవాలంటే రౌండ్గా చుట్టుకొని కొబ్బరికాయకి పెట్టాలి. తర్వాత మనకు నచ్చినట్టు డెకరేషన్ చేసుకోవచ్చు మన దగ్గర ఉన్న బంగారంతో.
లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ. అక్షంతలు ఉన్నాయి, తెచ్చుకోండి కొంచెం.
మా చిన్నోనికి ఏం అర్థం కాక చూస్తున్నాడు. ఏందన్న అది? లక్ష్మీదేవి కదా.
మొక్కు స్వామి జేజ మొక్కుట మొక్కు స్వామి మొక్కు జేజ మొక్కు స్వామి మంచి బుద్ధి రాని స్వామి పిచ్చి మాలోకానికి దీంట్లో దేవుళ్ళని పెట్టుకున్నాను.
వదిలే వదిలే. చిన్నోడు ఇట్రా నాన్న, జే జేడి.
తులసి మొక్క దగ్గర చూస్తున్నాడు.
ఒక దగ్గర దీపం పెడతాం మేము, అక్కడ పెట్టిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు మా చిన్నోడు ఎక్కడికి వెళ్తున్నాడు అంటే కిచెన్లో మేము దేవుని రూమ్ ఉంది కదా, అక్కడ దీపం పెట్టినారు లేదని చెక్ చేసుకుంటున్నాడు. చూడండి నాకు ఇక్కడ కూడా పూజ చేసేసుకున్నాం మేము. జే జే జేడి జేజ అక్కడ ఉంటాడా కదా, అక్కడ ఉంటాడు జేజ అంటే అక్కడ ఉంటాడంట. చూస్తున్నాడు చూడండి, అక్కడ ఉంటాడా జేజ? చూడండి దీపం పెట్టారని అక్కడ ఉంటాడంట. లేదు లోపలికి వెళ్ళడానికి రాదు నీకు, లోపలికి వెళ్ళి చూస్తాడంట. వద్దు వద్దు, చూసావు కదా బయట నుంచే పడతాను. ఇప్పుడు తులసి మొక్క దగ్గర దీపం చూడనీకే పోతున్నాడు మా చిన్నోడు. ఇంకో ఇక్కడ నించొని చూస్తాడు అనమాట. అక్కడ దీపం పెట్టినాం కదా మేము. తీసుకపో. ఇప్పుడు చూపియాల మేము. ఇది మా తులసి మొక్క దగ్గర దీపం పెట్టింది మనం, ప్రసాదం పెట్టి. మా చిన్నోడు పూజ అంతా అయిపోయినాక ప్రసాదం తింటాడు అనమాట. ఇక్కడ కూర్చొని
ఇక్కడే కూర్చొని మేము
ప్రసాదం తింటారు వీళ్ళు. దొంగోలీలు, దొంగలు, ప్రసాదాల దొంగలు. మా చిన్నోడు అన్ని దేవుళ్ళ దగ్గర దీపం పెట్టినారా లేదా అని చెక్ చేసుకుంటాడు అనమాట రోజు. లక్ష్మీదేవిని చూసేయండి. మేమైతే ఇలా చేసుకున్నాము. ఇలాగే చేసుకోవాలని రూల్ ఏం లేదు, ఎవరికి ఉన్న దాంట్లో వాళ్ళు చేసుకోవచ్చు నిష్ఠతో భక్తితో. కొంతమంది కలసం పెట్టుకొని చేసుకుంటారు, కొంతమంది అమ్మవారి రూపం తెచ్చి పెట్టి అలంకరించుకొని చేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళు. పూజ అయిపోయిన వెంటనే ఒక 5 నిమిషాలు ఒక్కటి వెయిట్ చేస్తారు పాపం దేవుని కోసం. ప్రసాదాలు తింటున్నారు చూడండి, ప్రసాదాల దొంగ. ఏం తింటున్నాడు ప్రసాదాలు? నిన్న పెట్టుకున్న ఫ్లాగ్ అట్లా పెట్టుకున్నాడు. సరే సరే బాయ్, నువ్వే గుడ్ బాయ్, నువ్వే పొద్దున్నే స్నానం చేసి పూజ చేసినావు, మేము కాదులే. జై దా. ఆ బొమ్మ మాత్రం చేతిలో ఉండాలన్నమాట, ఎక్కడికి పోయినా కూడా మా చిన్నోనికి ఆ బొమ్మ అంటే ఇష్టం. పూజ అయిపోయింది కాబట్టి కంకణాలు కట్టుకోవాలి. మా మమ్మీకి నేను కడతాను, నాకు మా మమ్మీ కడుతుంది. వెళ్ళి కంకణాలు కట్టుకుందాం. ఇంకా ఏమేం ప్రసాదాలు చేసింది మా మమ్మీ నేను చూపిస్తాను మీకు.
పులిహోర, చింతపండు పులిహోర, శనగలు ఇవి నానబెట్టి పెడతారనమాట లక్ష్మీదేవికి. వడలు అంటే గారెలు, ఇంకా పూర్ణాలు చేసిందనమాట. ఇంక ఇక్కడ పిండి ఉంది, ఇంకా చేస్తుంది అనమాట తర్వాత మళ్ళా. మేము కూడా వెళ్ళి తినేస్తాం, మాకు కూడా ఆకలిస్తుంది కదా చిన్నోడు. తిందాం మనం వెళ్ళి, సరేనా? బాయ్. ఇట్లా జరిగిందండి మా ఇంట్లో వరలక్ష్మీవ్రతం మా చిన్నోడితో. వీడితో వీడిని పెట్టుకొని మేము పూజలు చేస్తున్నామంటే ఎంత గ్రేట్. వీడు మమ్మల్ని ఏం చేయనియాడు కదా. ఇలాగే అరుస్తూ ఏడుస్తుంటాడు. బాయ్ చెప్పు, బాయ్. మళ్ళీ సాయంత్రం ముత్తైదులకి బ్లౌజ్ పీసు ఇంటికి పిలిచిస్తాం కదా, అది కూడా చూపిద్దాం, సరేనా? ప్రపంచం ఎటన్నా మునిగిపోని వీళ్ళిద్దరు మాత్రం ఆడుకుంటూనే ఉంటారు, ఒకరితో ఒకరు కొట్లాట పెట్టుకోవాలి వీళ్ళిద్దరు. ఎందుకు చిన్నాడు సతాయించిన శివమని వెళ్ళిపోయాడు, వెళ్ళిపోతాడు ఇప్పుడు. చూసినారా? వాడు కింద కూర్చున్నాడు, వీడు కింద కూర్చున్నాడు. వాడేం చూస్తున్నాడు, ఏం చూస్తున్నావు? పెట్టుకోలేక చూడనాగా వాడు పోయి లోపల దాచిపెట్టుకొని వాడుకున్నాడు. ఇట్లా సత్తాయిస్తాడు మా చిన్నోడు. ఎలా కొట్టేసినావు శివమామని? ఎలా కొట్టేసినావా? ఎలా కొట్టేస్తావు నువ్వు? పాపం వాడిని ఎప్పుడు బెదిరిస్తూనే ఉంటావు. చిన్నోడు చాలా గుడ్ బాయ్. ఇన్ని దీపాలు ఇక్కడ ఇట్లా పెట్టినా కూడా పాపం ముట్టుకోవడం లేదు, దూరం నుంచి చూస్తున్నాడు. గుడ్ బాయ్ అని చెప్తున్నా, గుడ్ బాయ్ నువ్వు. అందరం స్నానం చేసి పూజ చేసుకున్నాం రా, నువ్వు కూడా రారా అంటే మాత్రం ఆట పెట్టినాడు చూడండి, రాడంట. హ్యాపీ. స్నానం చేయకుండా ఉండు, నువ్వే మడిగా ఉండాలి. పిలిచి రావాలా, సాయంత్రం పూజ ఉందని చెప్పి. వాళ్ళు హిందీ వాళ్ళు షామ్ 6 బజే పూజ హే అని చెప్పి రావాలా, బోల్కే ఆనా. కచ్చినోడు పోయి చెప్పేసి వద్దాం, షామ్కో పూజ హే అని. మమ్మీ పోయి చెప్పేసి వస్తుంది వాళ్ళకి హిందీలో. అమ్మమ్మ షామ్కో పూజ హే అని చెప్తుంది, షామ్ 6 బజేకో పూజ హే అని చెప్తుంది.
ఇంటికి వచ్చిన ముత్తైదులకు వాయినాలు ఎలా పెడతారో మీకు చూపిస్తాను.
ఒక కవర్ తీసుకోవాలి, కవర్లో బ్లౌజ్ పీసు, ఇంకొక 1 రూపీ కాయిన్, ఆకు, పసుపు, కుంకుమ ఒక ప్యాకెట్, ఒక ఫ్రూట్ ఏదో ఒకటి పెట్టి వాయినం ఇస్తారనమాట. శారీస్ కూడా పెట్టుకుని చూడండి, శారీస్ కూడా ఇస్తారు అలా అనమాట. వాయినం ఇలా ఇస్తారు. మా ఇంటి పైన ఒక బుడ్డోడు ఉన్నాడు అనమాట, వాని కోసం ఈ డ్రెస్సు అట్లా.
ఇంకా మా చిన్నోడు చూడండి ఇంటికి వచ్చిన వాళ్ళతో ఎలా ఆట పెట్టాడు.
కూర్చోండి.
లేదు, మళ్ళీ ఎగిరాయి.
మళ్ళీ ఎగిరే చేతులు ఎగిరేయాలంట.
మళ్ళీ ఎగురు.
అమ్మో ఎగిరేయాలంట.
మళ్ళీ ఎగురు, మళ్ళీ ఎగురు, మళ్ళీ ఎగురు, మళ్ళీ ఎగురు.
అటు పిలిపించుకో.
మళ్ళీ ఎగురు.
ఏయ్, ఏయ్, ఎగిరేయిదా? నీకేమని ఇస్తున్నా? ఏం కాదు నీకు ఇచ్చేది. అమ్మయ్యా, ఇవన్నీ కూడా కాదు నాకు ఎగిరేయాల.
ఇవన్నీ నాకు వేస్ట్.
ఎత్తుకోవాలా, ఎత్తుకోవాలా, పైకి ఎత్తుకోవాలా.
ఎత్తుకోండి ఇట్లా చూడు. ఎక్కువ ఎగరేదు నాన్న. మీ మామకి వినపడాలి కేరింతలు. నీ కేరింతలు మీ మామకి వినపడాలి. అంత.
ఇదండి మా ఇంటి వరలక్ష్మీవ్రతం celebrations. ఏదైనా మనకున్న దాంట్లో చేసుకొని హ్యాపీగా ఉండడమే జీవితము. అందరికీ ఆ లక్ష్మీదేవి బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.